Tiger N T R నటిస్తున్న latest movie N T R twenty seven రోజు రోజుకి అంచనాలను పెంచుతూ దూసుకుపోతుంది. ఇప్పటికే ఎనభై ఐదు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ ఆఫర్స్ అంటూ హాలీవుడ్ అండ్ బాలీవుడ్ టెక్నీషియన్స్తో రోజు వార్తల్లో నిలుస్తుంది ఈ సినిమా. కాగా ఇప్పుడు మరోసారి వార్తల్లో నిలిచింది ntr twenty seven. ఈ సినిమాలో ఎన్టీఆర్కి ప్రతి నాయకుడుగా నటించే నటుడి అన్వేషణ తీవ్ర స్థాయిలో జరుగుతుందట. కానీ ఇప్పటివరకు ఎవరూ ఫైనల్ కాలేదని అంటున్నారు. కానీ ఓ రెండు పేర్లు గట్టిగా వినిపిస్తున్నాయట. వారే నీల్ నితిన్ ముఖేష్ మరియు వివేక్ ఓబరాయ్లు అని అంటున్నారు. ముందుగా జగపతి బాబునే ఇందులో విలన్గా తీసుకోవాలని అనుకున్నా సరికొత్త కాంబినేషన్తో తెరకెక్కుతున్న ntr twenty సెవెన్లో విలన్లు కూడా సరికొత్తగా ఉండాలని ఈ ప్రయత్నం చేస్తున్నారట. మరి ఈ ఇద్దరిలో ఎవరు ఫైనల్ అవుతారో చూడాలి అంటున్నారు విశ్లేషకులు.